ఇంజనీరింగ్ చదువుతూ మెడ్రాస్లో హాలిడేస్కి వచ్చి రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి నైన్టీన్ ట్వంటీ సరే ఆ డేట్లన్నీ వద్దులేండి ఇప్పుడు, కానీ అప్పటి నుండి పెట్టాలనుకున్నాను. కానీ నేను మినిస్టర్గా ఉండటము, తర్వాత ఎమ్మెల్యేగా ఉండటం, మళ్ళీ వీటన్నిటి వల్ల నేను పదవిలో ఉండి నేను ఇది చేస్తే దీన్ని ఇంకా వంకరగా, నేనేమో మంచి పనులు చేయడం నాకు అలవాటు కనుక దీన్ని ఏమైనా వక్రీకరిస్తే నేను మళ్ళీ నేనే బాధపడతానేమోనని వద్దు, ఇప్పుడు వద్దు, ప్రశాంతమైన టైంలో పెడదాం అనుకున్నాను. దేవుడే ప్రశాంతమైన టైం ఇచ్చాడు నాకు. ఇప్పుడు నేను పార్టీలకు అన్నిటికీ అతీతంగా నేను సైలెంట్గా ఉండాలని అనుకున్నాను, సైలెంట్గా ఉన్నాను. ఈ టైంలో నా బాబు పేరు మీద ట్రస్ట్ పెడితే బాగుంటుందని పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని నామకరణం చేయటం జరిగింది. కొందరు పెద్దలు చెప్పిన మేరకే, పెద్దల సూచనల మేరకే, నా సన్నిహితుల సూచనల మేరకే పెట్టి వెంటనే అప్లై చేయాలనుకున్నాను. వెంటనే అప్లై చేశాము. ఒక వన్ మంత్ బ్యాక్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అంటే స్టేట్ గవర్నమెంట్ అప్రూవ్. దీని తర్వాత ఇవన్నీ కూడా ఈ అప్రూవ్ అయినటువంటి ఈ రిజిస్టర్డ్ డీడ్ అయితేనేమి, నా బైలాస్ అయితేనేమి, ఇవన్నీ కూడా పైకి పంపడం జరిగింది ఢిల్లీకి. అక్కడ కూడా అప్రూవ్ అయ్యి పాన్ కార్డ్ అండ్ దర్పణ్ ఇవి రెండు వెంటనే, అంటే కేంద్ర ప్రభుత్వం కూడా అప్రూవ్డ్, రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రూవ్డ్. ఈ దర్పణ్తో పాన్ కార్డుతో కేంద్ర ప్రభుత్వ అనుమతిగా కూడా నా ట్రస్ట్కి వచ్చింది. దీని తర్వాత twelve A eight G eighty G ఇవి రెండుగా కూడా ఈ మధ్యనే పోయిన వారం రావడం జరిగింది. కనుక ట్రస్ట్కు సంబంధించిన ముఖ్యమైన కార్యక్రమాలు, ముఖ్యమైన గవర్నమెంట్ ఆర్డర్స్ అన్నీగా కూడా మా trust Pavan Babu Mohan charitable trust పొంది ప్రెస్ ద్వారా నేను అనౌన్స్ చేసుకోవాలి, లాంచ్ ప్రెస్ ద్వారానే జరగాలని నేను ఎక్కడో పెట్టాలనుకున్నాను. కానీ ప్రెస్ క్లబ్లోనే పెట్టాలి, ప్రెస్ సోదరుల మధ్యనే పెట్టాలి, అదే నా ఇల్లు, అదే నా ఆఫీస్ అన్న ఉద్దేశంతో. ఎందుకంటే మొదటి నుంచి ప్రెస్కి చాలా సన్నిహితంగా ఉంటాను, సినిమా ప్రెస్ కానీ పొలిటికల్ ప్రెస్ కానీ. నేను ఎక్కడున్నా కూడా నా కుటుంబ సభ్యుల్లాగే ఉన్నారు నాకు ఇప్పటి వరకు. కనుక ఇది నా కుటుంబం పెట్టినటువంటి ట్రస్ట్ కనుక నా కుటుంబ సభ్యులతోనే ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా, ప్రెస్ మీట్ పెట్టిన. ఇది నా ట్రస్ట్ పెట్టిన ఉద్దేశం. పెట్టిన పెట్టిన తర్వాత ముందుకొచ్చిన ఏ ఉద్దేశంతో పెట్టానంటే, నేను సినిమా యాక్టర్గా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉండేవాడిని. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడే చిన్న చిన్న నాటికలు వేసి పది పైసలు, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు టికెట్లు పెట్టి ఆ నాటికకి మా ఇళ్ళ మధ్యనే వేసేది. ఒక్కొక్కరు ఒకళ్ళు బెస్ట్ బెడ్షీట్లు, ఒకళ్ళు కుర్చీలు, ఒకళ్ళు బెంచీలు ఇళ్ళ నుంచి తెచ్చేసుకొని మేమే వేసుకొని స్టేజ్ వేసి నాటకం వేస్తే అది చూసేవాళ్ళు. మా బస్తీలో మా ఇంట్లో చుట్టూ ఉన్న వాళ్ళు, ఏ బాబు మోహన్ మంచిగా చేస్తాడే సరదాగా పోయేద్దామని చూసేవాళ్ళు. కానీ మళ్ళీ అక్కడ టికెట్ పావలా టికెట్, ఆ డబ్బులు పెట్టి హాస్టల్ స్టూడెంట్స్కి ఈ ఫైవ్ not one bar సోపులు ఉండేటివి, అవి కొని ముక్కలు ముక్కలు చేసి పేదవాళ్ళకి బట్టలు ఉతుక్కోండి, శుభ్రంగా ఉండండి, నాలాగా ఉండండి అని చెప్పేవాడిని. చెప్పి ఆ సోప్ ముక్కలు పంచేవాడిని. అలా విద్యార్థి దశలో ఫార్టీ పేజెస్ నోట్ బుక్లు కొనియటము, లేకపోతే ఈ అప్పుడే వచ్చిన పెన్స్, చిన్న పెన్స్ కొని పెన్సిల్స్ కొనియటం, ఇట్లాంటివి చేసేది చిన్న చిన్న పనులు. పెద్ద అయినాక కూడా నేను సినిమా యాక్టర్ కాకముందు నాటకాలు, హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిన నాటకాలు వేసేటప్పుడేమో ఇగో నా రిహార్సల్స్ ఊరికినే రావటం కాదు, ఒక వన్ మంత్ రిహార్సల్ జరిగితే లేదా ఒక ట్వంటీ డేస్ రిహార్సల్ జరిగితే, అప్పుడు కొత్తగా ఈ దూరదర్శన్ కూడా వచ్చింది, దూరదర్శన్ ప్లేలుగా కూడా చిన్న చిన్నవి ప్లేలు వేసేవాళ్ళము. ఆ సందర్భంగా కూడా ఊరికే రావద్దు, హాలిడే రోజు మనం రిహార్సల్ పెట్టుకుంటాం కనుక ఇది కర్డ్ రైస్ పొట్లాలు కానీ లేకపోతే ఈ ఇది సాంబార్ రైస్ పొట్లాలు కానీ ఒక్కొక్కరు పది పది పొట్లాలు పంచుకుంటూ రావాలి పేదవాళ్ళకి అని ఇంత పెట్టి నేను సినిమా యాక్టర్ అయినాక ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టుకొని ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను. ఇవాళ మొదటిసారి నోరు విప్పి చెప్పుకుంటున్నాను. ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను, ఎంతోమందిని చదివించాను, ఇప్పటికీ చదివిస్తున్నాను నా సొంత డబ్బులతో, నో ప్రచారం. కానీ మొదటి నుంచి ఈ ఉద్దేశం ఉండి ఈ ట్రస్ట్ రూపేణా కూడా ఎంతోమందికి మంచి సేవలు అందించాలన్న సదుద్దేశంతో ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. నేను చిన్నప్పటి నుండి చేసిన పనుల్ని రిటైర్మెంట్ టైంలో కూడా బ్రహ్మాండంగా చేయాలని అనుకున్నాను. దీని ద్వారా విద్య, వైద్యం, ఆర్థికంగా వెనుకబడిన వారికి చేయూత, ఈ మూడు కార్యక్రమాలు మెయిన్గా పెట్టుకొని ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు మొన్న అసెంబ్లీ సెషన్స్లో కూడా చూశాను, ఫీజు రియంబర్స్మెంట్లు రాక, ఫీజులు గవర్నమెంట్ కట్టి కట్టక, ఇంట్లో తాహత లేక మంచిగా చదువుకునే వాళ్ళుగా కూడా ఆగిపోయి పెద్ద చదువుల వరకు వచ్చి కూడా ఆగిపోయి, ఇంజనీర్ల వరకు వచ్చి కూడా ఆగిపోయి, మాస్టర్ డిగ్రీలు చేస్తూ కూడా ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పల్లెటూర్లలో పోయి మనం అడిగితే, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఏం బాబు ఏం చేస్తున్నావు? టెన్త్ పోయింది సార్. నువ్వేం చేస్తున్నావు బాబు? ఇంటర్ పోయింది సార్ అంటుంటారు. పాపం పోయిందంటే ఎడిపోయింది అది, ఏం లేదు, డబ్బులు లేక. ఎందుకు అయ్యా ఎందుకు టెన్త్ ఆపేసినామని అంటే డబ్బులు లేక సార్ అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారా ఎక్కడున్నారు?
నేను రెసిడెన్షియల్ హాస్టల్స్, నాకు ప్రతి మండలంలో ఒక రెసిడెన్షియల్ హాస్టల్, బీసీలకు హాస్టల్, ఎస్సీలకు హాస్టల్, గర్ల్స్ హాస్టల్ పది మండలాల్లో పెట్టి పారేసిన నేను.
మీరేమో సరే సార్,
కొట్లాడి ముఖ్యమంత్రులతో తెచ్చి పెట్టిన, రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టిన, జూనియర్ కాలేజీలు పెట్టిన, కాలేజీలు పెట్టిన, పాలిటెక్నిక్ కాలేజీలు పెట్టిన నా కాన్స్టిట్యున్సీలో ఛాలెంజ్ ఎవరూ చేయని విధంగా చేసిన. ఎందుకంటే పేదవాళ్ళు, నేను కూడా పేదవాడిగా మూడో తరగతిలో అమ్మ చనిపోయి, మా నాన్న టీచరు, మేము చాలా అవస్థలు పడ్డాను కనుక అవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఇప్పటికీ చేస్తున్నాను. ఈ ట్రస్ట్ ద్వారా కూడా అలాంటి విద్యార్థులకు చేయూతనివ్వాలని, నిరుద్యోగులుగా ఉండి ఏదన్నా కనుక పది మంది కలిసి ఒక మంచి పని చేసుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటే అలాంటి వాళ్ళకు చేయూతనివ్వాలని, అలాగే వైద్యం, వైద్య సదుపాయానికి డబ్బులు లేకపోతే ఇవాళ రేపు తలనొప్పి మాత్రం కూడా దొరకదు. బిజినెస్ అసలు మామూలు బిజినెస్ కాదు. లక్ష రూపాయలు అడ్వాన్స్ కడితేనే ఒక మామూలు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అడ్మిషన్ దొరుకుతుంది, అడ్మిషన్. అలాంటి వాళ్ళకి ఎంతోమందికో నేను సాయం చేశాను. నేనే పోయి డబ్బులు ఇచ్చి వైద్యం చేసుకోండి అన్నాను, నేనే పోయి మే మందులు కొనుక్కోండి అని డబ్బులు ఇచ్చాను. కానీ ఇప్పుడు ట్రస్ట్ ద్వారా అలాంటి వారికి కూడా ఖచ్చితంగా వైద్యం కావాలి, వీళ్ళకు ఆర్థిక సాయం అందించాలి అను అనుకునే అర్హులైన వారికి వారికి కూడా ఈ వైద్యం అందించాలని, అవసరమైన చోట్ల డిస్పెన్సరీలు కట్టించాలని. చాలా చోట్ల హాస్పిటల్ లేదు, ఉండదు, కానీ ఆ నర్సో ఎవరో ఒక డాక్టరో అలా వచ్చి ఇలా పోతూ ఉంటారు. అలాంటి కాడ కనుక ఒక డిస్పెన్సరీ కడితే వాళ్ళకు ఒక మా మా బస్తీలో హాస్పిటల్ ఉంది, ఒక నర్సు ఉంటుంది, ఒక డాక్టర్ వచ్చి పోతుంటాడు అని చిన్న చిన్న జబ్బులకు అలా కూడా డిస్పెన్సరీలు కట్టిస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది నా కాన్స్టిట్యున్సీలో చేయాలనుకున్నాను, మ్యాక్సిమం చేశాను. ఇదే అంతటా చేయాలని, అందరికీ అందించాలని, లేని చోట ఖచ్చితంగా మా ట్రస్ట్ ద్వారా అది ఉంటుంది. అక్కడ రూల్స్కు వ్యతిరేకంగా కాదు, రూల్స్కు అనుగుణంగా.
లేదు సార్.
రూల్స్ పరిధిలోనే ఇవన్నీగా కూడా చేయాలని, అలాగే ఆర్థికంగా గ్రామీణ ప్రాంతంలో కూడా గ్రూప్స్ ఉంటాయి, ఓ పది మంది ఇరవై మంది వాళ్ళు కలిసి చే చేతి వృత్తులు అవి చేసుకుంటూ ఉంటారు.
ఎట్లా? కారు లేదు, వెహికల్.
అలాంటి వారికి ఆర్థిక సహాయం ఉండదు, అప్పులు చేస్తారు, లోన్లు తీసుకుంటారు. అలాంటి వారికి కూడా ట్రస్ట్ కులాలకు మతాలకు అతీతంగా నేను ఎన్నో గుళ్ళు కట్టించాను, చర్చిలు కట్టించాను.
లాంజ్ లాంజ్.
ఇక అసలు ఈ హనుమాన్ టెంపుల్ చిన్న చిన్నవి అయితే అసలు చాలా గ్రామ గ్రామాన నేను కట్టించినవి ఉంటాయి. అలాంటివిగా కూడా కులాలకు మతాలకు అతీతంగా ఎవరికి ఏది అవసరమైతే వాళ్ళు చేసుకోలేని పనిని ఈ ట్రస్ట్ చేసి సహాయపడి తీరుతుంది. ఇలా చాలా కొన్ని చాలా కార్యక్రమాలు అనుకున్నాం. కనుక ఖచ్చితంగా నేను చేయగలను, చేయించగలను, చేయించాను. నేను మూడుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, రెండు రాష్ట్రాలకు మంత్రిగా కూడా నేను విజయనగరం పోయి కొన్ని విషయాలు కొన్ని చేస్తే ఆశ్చర్యపోయారు అక్కడ అక్కడ ఉన్న మంత్రులే. అలా పనిచేసిన వాడిని కనుక ఈ ట్రస్ట్ను డెఫినెట్గా మంచి మార్గంలో నడిపి మంచి సేవ నిజమైన పేదవారికి, నిజమైన బాధితులకు అందించగలుగుతాననే ఆశతో ఈ పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలి, ముఖ్యంగా ప్రెస్ సోదరుల ఆశీస్సులు. ఇలాంటి ట్రస్ట్ ఒకటి పెట్టాడు బాబు మోహన్. బాబు మోహన్ పెట్టాడంటేనే నేను పెట్టి పెడుతున్నాను ఇలాగ అంటేనే ఎంతోమంది నువ్వు ఖచ్చితంగా మంచి పేరు తెస్తావు ఈ ట్రస్ట్కు, నువ్వు ఎంత కష్టపడతావో మాకు తెలుసు అని అన్నారు. ఆ బ్లెస్సింగ్స్తోనే ఇంకా ముందుకొచ్చి త్వరితగతిన వన్ టూ మంత్స్లోనే అన్నీ కంప్లీట్ చేసి నేను ప్రెస్ ద్వారా లాంచింగ్ చేయాలని నేను ముందుకు వచ్చాను. కనుక ఇవాళ అంబేద్కర్ గారి జన్మదినం కనుక అక్కడక్కడ కొంచెం రోడ్లు డైవర్ట్ చేయడం జరిగింది కనుక కొంచెం నాకు లేట్ అయింది, క్షమించాలి. కానీ ఒక మంచి పని చేసి వచ్చాను. ఈ లేటుగా కూడా ఒక మంచి పని. నేను ఇక్కడ ఒక దగ్గరికి వెళ్ళాను పొద్దున్నే, అక్కడికి కొంచెం వైద్యరీత్యా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మార్నింగ్ సెవెన్కే వెళ్ళి రాబోయే టైంలో ఒక వ్యక్తి వచ్చి, సార్ మీరేదో పెట్టబోతుండట సార్, ఇక్కడే ఒక అనాథ ముసలి వాళ్ళది అనాథ శరణాలయం ఉంది, వాళ్ళు ఎవరూ లేరు సార్, తాళాలు వేసుకుని పోయారు, ఈ పూట వీళ్ళకి టిఫిన్ లేదు సార్, మధ్యాహ్నం భోజనం ఉంటుందో లేదో సార్, ఒక యాభై మంది ఉంటారు సార్, మీరు ఏదైనా చేయొచ్చుగా సార్ అన్నారు.
హలో, మెకానిక్ క్లబ్ కాదమ్మా, ఎల్బీ స్టేడియం పక్కన ఉంటుంది. ఎల్బీ స్టేడియం పక్కన.
వెంటనే అక్కడ ఒక మహాతల్లిని నమస్కారం పెట్టి, అమ్మ నాకు కొంచెం ఉప్మా చేసి పెడతావా ఒక యాభై మందికి అని అడిగితే వెంటనే నేను చేస్తాను సార్ అన్నది.
ఫ్లైఓవర్ ఎక్కిందంటారు.
వెంటనే అన్ని తెప్పించేశాను. వండండి, ఆ యాభై మందికి పెట్టండి అన్నాను. అక్కడ కొద్దిగా డిలే అయిపోయింది కనుక యాభై మందికి అన్నం పెట్టి అనాథగా ముసలి వాళ్లకు పాపం ఊసురు ఊసురు అంటూ ఉన్నారు. నేను ఈ ఫోటో పెట్టకపోతే సాయంత్రం దాకా వాళ్ళకి భోజనం ఉండేది కాదు. కనుక అక్కడ వాళ్ళకి భోజనం అందించి రావటం వల్ల కూడా కొద్దిగా లేట్ అయింది. కనుక ఈ పుణ్యం నాకు ఒక్కడికే కాదు, మన ప్రెస్ సోదరులందరికీ, వెయిట్ చేసిన వాళ్ళందరికీ కాబట్టి ఈ పుణ్య కార్యక్రమం అందుద్ది. అంద కనుక నా ఒక్కడికే మొత్తం పుణ్యం అంత అనుకునేరు. కనుక మీరు పెద్ద మనసుతో నేను లేటుగా వచ్చినందుకు మన్నించండి అని కోరుకుంటా ఉన్నాను. నేను ఇందాకే చెప్పిన మీకు, నాకు ఫోన్లు చేసి, సార్ నేను ఇంత చదువుకున్నా సార్, నాకు డబ్బులు లేక చదువుకోలేదు సార్ అని నాకు చెప్పుకునే వాళ్ళని చాలామందిని చూసిన. నేను సిద్దిపేటలో జన్మభూమి సభలో ఉన్నా, మంత్రిని నేను. ఒక పిల్ల ఒక తల్లి వచ్చి బోరున ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారని అడిగిన, సార్ వీడే సార్, వీడే వీడే సార్, నా బిడ్డ జీవితం నాశనం అయింది సార్, నేను అంట్లు తోమి నా బిడ్డని పదో తరగతి చదివించాను సార్, నెంబర్ వన్గా పాస్ అయింది సార్, అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందట. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవ్వనందుకు ఆ బిడ్డ ఇంటర్మీడియట్కి పోలేకపోయిందట. నా ఇంటర్మీడియట్ పోయింది సార్ అని ఆ అమ్మాయి ఏడుస్తుంటే, నా బిడ్డ చదువు ఆగమైంది సార్ అని తల్లి ఏడుస్తుంటే, ఏడవకండి అమ్మ అని ఆర్డీఓని లేపిన. What happened R D O గారు అన్నాను. ఏ అలాగా జనం ఏదో మాట్లాడతారు సార్, మీరు అది పట్టించుకుంటారు అన్నారు. చాలా కోపం వచ్చింది నాకు. అలాగా జనం, ఎవరు అలాగా జనం, ఎందుకు నువ్వు సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏ కారణం వల్ల సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏ గైడ్ లైన్స్ వల్ల నువ్వు సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏం అడ్డం వచ్చాయని నువ్వు ఇవ్వలేకపోయినావు కనుక you failed, నీ డ్యూటీస్ నువ్వు నిర్వహించుకోలేవు కనుక నువ్వు అలాగా, వాళ్ళు కాదు, వాళ్ళు బాధితులు కావచ్చు అని అప్పటికప్పుడే సర్టిఫికెట్లు ఇప్పించిన, ఆర్డీఓను సస్పెండ్ చేసిన స్పాట్లో జన్మభూమి సభలో. అట్లా పనిచేసిన వాడిని ఈ మధ్యనే ఒక అమ్మాయి, సార్ నేను బిఈ పాస్ అయినా సార్, ఇంజనీరింగ్ పాస్ అయినా, నాకు మాకు డబ్బులు లేవు సార్, మాదొక కోయగూడెం సార్, అశ్వరావుపేట దగ్గర సార్, మీరు ఇక్కడ పనిచేసారు అది ఇది అని నాకు సాయం కావాలి సార్ అంటే ఏం కావాలో చెప్పమ్మా అన్న. నాకు ఫలానా ఫలానా ఇట్లా నాకు అని అడిగితే వెంటనే రామ్మ హైదరాబాద్ అని వెయ్యి రూపాయలు ఛార్జీలు బస్ బస్సులోనే రావాలి పంపించిన, ఆ అమ్మాయిని పిలిపించిన, హాస్టల్ వార్డెన్తో మాట్లాడినా, వెంటనే హాస్టల్లో చేర్పించిన. కరెక్ట్గా వన్ మంత్ అయింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడే వచ్చింది. నేను రమ్మన్నాను, ఎందుకంటే ఇవాళ డ్యూ, నేను సెకండ్ మంత్ ఫీజు కట్టాలి కనుక ఆ సెకండ్ మంత్ ఫీజు మా ట్రస్ట్ ద్వారా ఈరోజు నేను నేను ఆ అమ్మాయి హాస్టల్ ఫీజు కట్టబోతున్నాను. ఆ అమ్మాయిని సమీప ఒక్కసారి స్టేజ్ మీదకి రా, నువ్వు నీ ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది వచ్చింది అంటే ఒక ఎస్టీ అమ్మాయిగా అమ్మనా పైకి రానా, అంత చదువు చదవటం అంటే సామాన్య విషయం కాదు. ఎందుకంటే నువ్వు చెప్పురా పాప, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నన్ను ఏమడిగావు, ఎందుకు అడిగావు చెప్పు, నీ పేరు చెప్పు.
అందరికీ నమస్కారం. మైక్
మైక్ దగ్గర మైక్ దగ్గరికి పెట్టు. ఆ.
అందరికి నమస్కారం. మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు బాబు మోహన్ సార్కి నమస్కారం.
నేను ఉన్నాను రా నీకు.
ఉమ్.
నా పేరు సమీప, మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ దగ్గర ఏజెన్సీ ఏరియాలో. ఎస్టీ అమ్మాయి, ట్రైబల్ అమ్మాయి నేను. అంటే మాది కోయ జాతికి సంబంధించి కోయ అమ్మాయి నేను. ఆ, మా దగ్గర మొత్తం ఫారెస్ట్ ఏరియానే ఉంటుంది. ఫారెస్ట్ ఏరియాలో నుండి పుట్టి పెరిగాను అక్కడే. బయట ప్రపంచం ఏం తెలియదు మాకు. బై బర్త్ నుంచి బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు. అయితే మా డాడీ థర్డ్ క్లాస్ వరకే చదువుకున్నారంట అప్పట్లో. అది చాలా చదువు అంటే చాలా ఇష్టము. అయితే నా పిల్లలన్నా చదువుకోవాలి, బయట ప్రపంచం తెలుసుకోవాలనేసి చాలా కష్టపడి వాళ్ళు కూలీ నాలి చేసి మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్సే యూజ్ చేసుకున్నాము. తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ ఈసెట్ రాసి డిప్లొమా నుండి బీటెక్ కూడా చేశాము. వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్తో మా మమ్మీ డాడీ కష్టపడి చదివించారు. అక్కడ వరకు అయితే ఎలానో ఈ కూలీ పని చేసి మరి మరి కష్టపడి చదివాను. తర్వాత నుంచి ఇంకా చదువుకోవాలని ఆశ ఉంది, కానీ ఎంటెక్ చేయాలనుకున్నాను తర్వాత. కానీ మాకు ఫైనాన్షియల్ స్టేటస్ లేక చదువుకోవడానికి ఇబ్బంది అయ్యింది. ఇంట్లోనే ఉండి త్రీ ఇయర్స్ ఇంట్లోనే ఉన్నాను. అప్పుడు అర్థమవుతుంది ఇదేనా లైఫ్, ఇంత చదివాను మళ్ళీ నేను ఊర్లో వాళ్ళకు కూడా ఎగ్జాంపుల్ ఏమన్నా బీటెక్ చేసి చదివాను.
ఏం చదివావు చెప్పావా?
కానీ ఊర్లో వాళ్ళందరికీ చదువుకుంది ఈ పిల్ల ఇంట్లోనే ఉంటుంది అనుకుంటున్నారు. కానీ నేను అనుకున్న అందరికి రోల్ మోడల్ అవ్వాలి, మా జాతి ఎలా వెనకబడి ఉంది కాబట్టి వీళ్ళకి నేనన్నా రోల్ మోడల్ అవ్వాలి కదా, ఎందుకు ఇలానే ఉంటే వాళ్ళు క్వశ్చన్స్ చేస్తూనే ఉంటారు కదా, త్రీ ఇయర్స్ అయిపోయింది ఇలా ఖాళీగా ఉంటే ఇంతేనా లైఫ్ అని బాధపడుతున్నాను. ఏం చెయ్యాలి ఏం చేయాలని ఆలోచి ఇంతేనా ఇంకా అని ఒక స్టేజ్లో ఉండిపోయి బాగా ఒక డిప్రెషన్లోకి ఉండిపోయాను. ఏం చేయాలి ఏం చేయాలి అనే స్టేజ్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకసారి two years back sir number ఇచ్చిందనమాట, phone number. ఇలా బాబు మోహన్ సార్ నెంబర్ ఉంది అని అంటే, అంటే ఏదో జోక్ చేస్తుందేమో అనుకో, నార్మల్గా సర్లే ఇవ్వు కాంటాక్ట్ పెట్టుకుంటా అని టూ ఇయర్స్ బ్యాకే పెట్టుకున్నాను. తర్వాత సార్ గుర్తుకొచ్చారు. అంటే సార్ది ఇంటర్వ్యూస్ చూసా, యూట్యూబ్లో చూస్తాం కదా ఇంటర్వ్యూస్, ఇంటర్వ్యూస్ చూసినప్పుడు సార్ హెల్ప్ చేసేవన్నీ, ఓకే సార్ ఇలా హెల్ప్ చేస్తారు కదా, ఓకే త్రీ టైమ్స్ ఎమ్మెల్యే అయ్యారు, ఇవన్నీ మొత్తం సార్ది బ్యాక్గ్రౌండ్ బయోగ్రఫీ మొత్తం చూశాను. నాకు ఏదన్నా నీడ్ ఉంటుంది హెల్ప్ చేస్తారు కన్ఫామ్గా, నేను అడిగేది వేరే పని కోసం కాదు కదా, చదువు కోసమే కదా అనేసి సార్కి నేను ఒక్క మెసేజ్ చేశాను. ఎయిట్ ఓ క్లాక్కి జాన్లో జాన్లో చేశాను. సార్ నా నేను ఇలాగ ట్రైబ్స్ అమ్మాయిని, నా సిచ్యువేషన్ ఇది, నాకు మీరు హెల్ప్ చేస్తారా అనుకొని నేను మెసేజ్ చేశాను సార్కి. ఒక టెన్ ఓ క్లాక్ టెన్ థర్టీకి రిప్లై వచ్చింది సార్ నుంచి. అయితే నేను షాక్ అయ్యాను, అసలు నాకు సార్ రిప్లై ఇచ్చారు నిజమేనా, ఇది నిజం కాదా అని నేనే షాక్ అయ్యాను అనమాట. సార్ నా సిచ్యువేషన్ ఇది, నాకు హెల్ప్ చేస్తారా అంటే ఒక్కటే మాట చెప్పాడు సార్, నేనున్నానమ్మా నీకు, నువ్వేం టెన్షన్ పడకు, నేను హెల్ప్ చేస్తాను నీకు అని అన్నారు. అలా అన్నా కూడా నాకు నమ్మకం రావడం లేదనమాట. నేను ఎవరుని సార్ నాకు హెల్ప్ చేయడం ఏంటి, నిజమేనా?
ఇదని నేను త్రీ డేస్ అలానే ఆలోచిస్తున్నాను, నిజమా కాదా, నిజమా కాదా ఇది అని. అంటే మళ్ళీ టెన్షన్ అయ్యి, సార్ నిజంగా నేను ఒక చదువుకున్నాను సార్, నా సర్టిఫికేట్స్ ఇవి సార్ అంటే, నువ్వేం టెన్షన్ పడకమ్మా, నేను ఎవరిని బాబు మోహన్ని, నీకు హెల్ప్ చేస్తాను, నేను మాట అంటే మాటే, మాట తప్పేవాడిని కాదు ఎప్పటికీ, నేను నీకు మాట ఇస్తున్నాను, నువ్వు ఎంత చదువుకుంటావో చదువుకో, నువ్వు ఎన్ని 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 ఇయర్స్ చదువుకుంటావో చదువుకో, నీకు ఎన్ని ఇయర్స్ అయినా నేను హెల్ప్ చేస్తాను నీ ఎడ్యుకేషన్కి అని చెప్పారు. విత్ ఛార్జెస్తో సహా ఇచ్చి నువ్వు హైదరాబాద్కి రా, ప్రతి అప్డేట్ నాకు ఇవ్వు, నేను హైదరాబాద్కి వచ్చిన ప్రతిసారి నాకు అప్డేట్ చెయ్యి ప్రతిదీ. ఈవెన్ హాస్టల్ వార్డెన్తో కూడా సార్ మాట్లాడారు, విత్ ఛార్జెస్ ఇచ్చి పంపి చార్జెస్ హాస్టల్ ఫీజు పే చేసేసారు నాకు. నీ ఎడ్యుకేషన్ నేనున్నాను, నీకు నేను భరోసా, నువ్వు టెన్షన్ పడకు, చదువుకో మంచిగా అనేసి అన్నారు. చాలా thank you so much sir నాకు ఇంత హెల్ప్ చేసినందుకు.
ఎందుకురా
ఈ రోజుల్లో ఎవరిని ఎవరిని పట్టించుకోరండి, అది నిజం. నాకు ఆ టైంలో మా మమ్మీ డాడీ అంత కష్టపడి చదివించారు, అక్కడికి అయిపోయింది నా ఎడ్యుకేషన్ అని నేను చాలా బాధపడుతూ ఉన్నాను. మా విలేజ్లో ఎవ్వరికి ఎడ్యుకేషన్ లేదు అసలు. నాకేంటంటే నన్ను చూసన్నా పిల్లల్ని చదివించాలి, అన్-, ఏంటంటే ఇంతింత పిల్లల్ని కూడా కూలి పనికి పంపిస్తూ ఉంటారనమాట. ఎడ్యుకేషన్ లేదు, ఏంటి మేము కూడా మనుషులమే కదా, ఎందుకు ఇలాగా, ఇలా ఎందుకు ఇలా బతకాలి, మాకెందుకు ఫెసిలిటీస్ లేవు, ప్రతి ఒక్కరు అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వాలి, బయటకు వచ్చి అన్నీ నేర్చుకోవాలనేసి చాలా ఇది ఉండేదన్నమాట. ఇప్పుడు సార్ ద్వారా నేను చదువుకొని నేను ఒక స్టేజ్కి వచ్చాను అని అంటే కన్ఫామ్గా నన్ను చూసి మా విలేజ్లో ఒక పది మంది అన్నా నేర్చుకోగలుగుతారు, నన్ను చూసి ఏమో అందరూ నేర్చుకోవాలి చదువుకోవాలి అని ఉంటుంది. ఇంత పిల్లల్ని పనికి పంప, నేను కూడా పనికి వెళ్ళిన దాన్ని, కూలి పని చేసిన దాన్ని, హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా కూలి పని చేసి ఆ పని అమౌంట్తోనే చదువుకోవడానికి వెళ్ళేదాన్ని, అట్లా బ్రతికాము. అసలు ఇప్పుడు ఈ స్టేజ్లో సార్ నన్ను చదివించడానికి హెల్ప్ చేస్తున్నారంటే నేను అసలు నేను ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్నానంటే నమ్మలేకపోతున్నాను సార్. నేను మా అక్కకి కూడా చెప్పాను ఇట్లా నాకు హెల్ప్ చేస్తున్నారు సార్, మా అక్క నమ్మలేదు, ఆ, నీ-, నీకెందుకు చేస్తారు, నువ్వు ఎట్లా తెలుసా సార్కి, అంత జోక్ చేస్తున్నావు అంటే, లేదక్క నువ్వు నమ్ము, కావాలంటే ఈరోజు ప్రెస్ మీటింగ్ రమ్మన్నారు సార్, నువ్వు సార్ దగ్గరికి వెళ్తాను, నీకు తెలుస్తుంది కదా, నువ్వు నమ్ము, నమ్మాలి, నిజం చేస్తున్నారు నాకు హెల్ప్ అని చెప్పి మరి వచ్చాను. ఇక్కడికి వస్తే ఇదంతా నిజమా అనేసి ఒక నేను నిజమే ఇదంతా అని ఇప్పుడు ఒక క్లారిఫికేషన్ వచ్చింది నాకు. Thank you so much sir.
నీ లక్ష్యం చెప్పు, నీ లక్ష్యం చెప్పు.
నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. అంటే నేను ఫారెస్ట్ ఏరియాలో పుట్టి పెరిగాను కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే నేను ఒక రేంజ్ ఆఫీసర్గా ఉండాలనుకుంటున్నాను. అదే నా goal.
Super, super, super.
నేను కన్ఫామ్గా నేచర్కి కనెక్ట్ అయ్యి ఒక మంచి ఆఫీసర్, ఫారెస్ట్ ఆఫీసరే అవ్వాలి, అదే నేను పెట్టుకున్న అంబిషన్ కూడా.
Greatness,
Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
Fantastic, fantastic,
greatness.
నువ్వు అరే ఎంత చదువుతావు అంత చదువు.
fantastic.
నేనున్నాను, నేనేంటి నీకు ఫాదర్, నువ్వు నా డాటర్, ఓకేరా, గో, హ్యాపీగా ఉండాలి.
Thank you sir.
No తప్పు, ఫాదర్ ఉన్నా కదా ఇట్లా చెప్పాను.
Thank you.
Okay కూర్చున్నాను. Thank you very much. నా దగ్గర ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, ఎవరు ఫోన్ చేసినా మిస్డ్ కాల్ ఇస్తే నన్ను నా కాన్స్టిట్యూన్సీలు కూడా చాలామంది అంటారు, అరే ఛాలెంజ్ రా, ఇప్పుడు రాత్రి పన్నెండు అవుతుంది, బాబు మోహన్కు మిస్డ్ కాల్ ఇస్తా వెంటనే చేస్తాడు చూడండి అని పందాలు పెట్టుకొని నాకు ఫోన్లు చేస్తారు. ఎవరైనా కానీ నేను బాబు మోహన్ని, ఎవరు బాబు మీరు అని నేను మాట్లాడతాను, ఎవరు చేసినా. ఎందుకంటే ఏ ఇబ్బంది ఉండి చేశారో, నా వల్ల ఏమైద్దో, నా వల్ల అయింది వాళ్ళకి చేయాలి అన్న తపనతో. ఎలాంటి ఎలాంటి అంటే, ఒక అమ్మాయి ఒక అర్ధరాత్రి, ఇది ఎప్పుడో కాదు ఈ మధ్యనే, చచ్చిపోయినావు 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 సారు అరు అరుపులు ఫోన్లో. నాకు భయమైంది. అంటే ఏమైంది, ఎంతమంది చచ్చిపోయి ఉంటారు ఈ ఊర్లో అని, మేము చచ్చిపోతున్నాము మేము చచ్చిపోతున్నాము, వామ్మో వాయ్యో అరుపులు, పెద్ద పెద్ద కేకలు. నాకు భయమై వెంటనే ఆ రాత్రి రాత్రి పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో డిఎస్పికి ఫోన్ చేసింది, సంగారెడ్డి డిఎస్పికి. డిఎస్పి గారు సారీ ఈ టైంలో చేశాను, కానీ నాకు ఇలాంటి ఫోన్ వచ్చింది, అక్కడ ఏదో జరుగుతుంది, సంథింగ్ రాంగ్, ఆ ప్రాణాలు కాపాడాలి మీరు నా కోసం. బాబు మోహన్ గారు మీ ఫోన్ కాబట్టి ఎత్తిన నేను, ఎందుకంటే మీరు ఇట్లాంటివి చేస్తారు మాకు తెలుసు, ఎంతోమందికి మీరు సహాయపడుతుంటారు, మాకంటే పోలీసు మీరు, ఏదో ఉందనే నేను ఫోన్ ఎత్తాను, ఇప్పుడే అరేంజ్మెంట్ చేస్తున్నానని కన్సర్న్ సిఐకి చే లేపి ఎస్ఐకి లేపి పది మంది పోలీసుల నుంచి ఆ ఊరు పంపారు. ఆ సింగూరు ప్రాజెక్ట్ పక్కనే ఉంటుంది ఆ విలేజ్, పెద్దారెడ్డిపేట ఆ ఊరు పేరు కూడా. వెంటనే పోయారు, కరెక్టే, అక్కడ పెద్ద బీభత్సం జరుగుతుంది, ఒక అమ్మాయి చనిపోయింది కూడా దెబ్బలకి. పోయారు, అందరినీ ఇది చేశారు, ఎక్కడ ఉన్నట్టు పంపారు, అక్కడ పీస్ఫుల్ వాతావరణం చేశారు, రాత్రి అంతా అక్కడ ఉన్నారు. ప్రొద్దుటే నాకు ఫోను, సార్ మీరు చెప్పింది కరెక్ట్, మేము ఇట్లా చేసాం ఇట్లా చేసాం అంటే ఎంత సంతోషమైందో నాకు. అట్లా నాకెవరు ఫోన్ చేసినా కూడా ఎత్తి ఏంటి ఏమైంది అని అడిగి మ్యాక్సిమం నా చేతనైంది చేయటం నాకు అలవాటు. అట్లనే ఈ బిడ్డకు కూడా, సార్ నేను ఇంత చదువుకున్నా సార్ బీటెక్ అనేసరికి, ఎందుకంటే పది పది గుడిసెలు ఉంటే అదొక గూడెం, ఏదో సా- సామాజిక ఏదో పిలుస్తారు భయ్య, కా- కా- కోయ ఇది ఇది ఆదివాసీలు.
తండా.
ఈ ఆదివాసీల గుడిసెలు పదో ఇరవై ఉంటాయి. అదొక ఊరు కింద లెక్క వాళ్ళకు, అదొక గూడెం అంటారు. ఎందుకంటే నేను పనిచేశాను, అశ్వరావుపేట ఏరియాలో పనిచేశాను, నేను నా ఇటు అది చాలా చోట్ల పనిచేశాను నేను. కాబట్టి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడే పనిచేసిన నేను, కనుక నాకు అనుభవం. కాబట్టి ఇలాంటి వారందరికీ చేయూతనివ్వటానికే మా బాబు పేరు మీద పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ ఖచ్చితంగా సొంతగా నా సి- సినిమాల ద్వారా నాకు వచ్చే డబ్బులలో నేనేదో నా చేతనే నేను చేశాను. ఇప్పటికీ విదేశాల్లో కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు నా డబ్బులలో, నా కష్టార్జితంలో. కానీ ఈ రోజు నుంచి ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందుకుంటారు. ఇంకా ఎంతోమంది ఈ సమీప లాంటి బిడ్డలు ఖచ్చితంగా అమ్మా నేనున్నా, ఫోన్ చేయండి, రండి, మీకు నా సాయం అందుతుంది. గొంతెమ్మ కోరికలు కోరటంలో దగ్గరకు రానేను, అది కూడా గుర్తుపెట్టుకోండి. మంచిగా నిజాయితీగా కరెక్ట్గా చదువుకుంటామని సమీప లాంటి వాళ్ళు నా దగ్గరికి రావచ్చు. సొంత బిడ్డల్లాగా మీకు మీ మీద ఈగ వాలకుండా చూసుకుంటాను, తోలు తీస్తాను. నా సంగతి చాలామందికి తెలుసు. కనుక నన్ను ఈ ట్రస్ట్ను ఆదరించండి అని ప్రెస్ సోదరులని, ఇప్పుడు నా ఈ నాలుగు మాటలు వినే వాళ్ళందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకొని అర్థిస్తున్నాను. Thank you very much.